అవని శ్రీకర్ అక్షయ్ ఇంటి నుంచి వెళ్ళిపోతుందని చెప్పి బాధపడుతూ ఉంటారు. అప్పుడు అక్షయ అవని శ్రీకర్ దగ్గరకు వచ్చి, మేడం, ఇప్పటి వరకు మీరు మాట్లాడుకున్న మాటలను నేను విన్నాను. మీరు ఒక విషయం గుర్తుంచుకోండి, నేను ఇక్కడున్నా ఎక్కడున్నా కూడా ఎప్పటికీ నేను మీ బిడ్డనే. ఒకవైపు మా అమ్మను రేపు చూడబోతున్నాను అన్న ఆనందం, మరోవైపు మీకు దూరం అవుతున్నానన్న బాధ నాకు ఉన్నాయి మేడం. ఈ ఒక్కరోజు నేను మీ దగ్గర పడుకుంటాను మేడం, మళ్ళీ అలాంటి అవకాశం రాదు కదా అని అక్షయ అవని శ్రీకర్లను అడుగుతూ ఉంటుంది. నేనే నీ దగ్గరకు వచ్చి నిన్ను తీసుకొద్దాం అనుకున్నాను అక్షయ, నువ్వే వచ్చి అడిగేశావు, రా అక్షయ పడుకుందాం అని చెప్పి అవని శ్రీకర్ అక్షయ్ను మధ్యలో పడుకోబెట్టుకొని అక్షయ్ను జోకొట్టుకుంటూ కంటతడి పెట్టుకొని బాధపడుతూ ఉంటారు. ఇక అక్షయ్ నిద్రపోతుంది. ఇక మార్నింగ్ అవుతుంది. అక్షయ్ నిద్ర లేవగానే అవని అక్షయ్కు దగ్గరుండి జడలు వేసి పౌడర్ రాసి బొట్టు పెడుతూ ఉంటుంది. ఇక అప్పుడు అక్షయ కంటతడి పెట్టుకుంటుంది. అక్షయ ఎందుకమ్మా కంటతడి పెట్టుకుంటున్నావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. కంటతడి కాదు మేడం, కళ్ళల్లో నలక పడింది అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. కళ్ళల్లో నలక పడితే వచ్చే కన్నీళ్ళో లేకపోతే మనసులో ఉండే బాధ వల్ల వచ్చిన కన్నీళ్ళో తెలుసుకోలేననుకుంటున్నావా అక్షయ? నువ్వు బయటపడుతున్నావు, నేను బయటపడలేకపోతున్నాను అంతే అని చెప్పి అవని మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే నిహారిక శౌర్య అక్షయ్ రూమ్లోకి వచ్చి, అక్షయ బ్యాగ్ సర్దుకున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అక్షయ్ బ్యాగు పక్కనే ఉండటం చూసి, ఓ బ్యాగు సర్దేసుకున్నావన్నమాట, అన్నీ పెట్టేసుకున్నావా, లేకపోతే అది మర్చిపోయాను ఇది మర్చిపోయానని చెప్పి ప్రతిసారి మళ్ళీ ఈ ఇంటికి వస్తూ ఉంటావా అని శౌర్య అక్షయ్ను అడుగుతూ ఉంటే, అక్షయ మా కూతురు లాంటిది, ఎప్పుడైనా రావచ్చు ఎప్పుడైనా పోవచ్చు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అవన్నీ తర్వాత చూసుకుందాంలే, కానీ అక్షయ రేపటి నుంచి నీకు జడలు వేయటం పౌడర్ రాయటం అవన్నీ కూడా మీ అమ్మే చూసుకుంటుంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే పూజారి నారాయణరావు అవని శ్రీకర్ ఇంటికి వస్తాడు. ఇక హాల్లో ఉన్న వేదవతి వాళ్ళకు నమస్కారం చెప్తూ ఉంటాడు. నమస్కారం పూజారి గారు అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక వేదవతి పక్కనే కృష్ణ ఉంటాడు. కృష్ణ చాలా సంతోషంతో పూజారి గారు వచ్చారు, అక్షయ్ను తొందరగా తీసుకురండి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. కృష్ణ చెప్పింది వినపడింది కదా, అక్షయ్ను త్వరగా తీసుకుని కిందికి రండి అని చెప్పి నిహారిక శౌర్య అవని శ్రీకర్లకు చెప్పి కిందికి వెళ్ళిపోతారు. ఇక అవని శ్రీకర్ అక్షయ్ను చూసి బాధపడుతూ ఉంటారు. అక్షయ్ లగేజ్ని శ్రీకర్ తీసుకొని వెళ్తూ ఉంటే నేను తీసుకొస్తానులేండి సార్ అని చెప్పి అక్షయ్ తీసుకుంటుంది. ఇక అవని శ్రీకర్ అక్షయ్ను తీసుకొని అలా మెట్ల మీద నుంచి నడిచి వస్తూ ఉంటారు. అక్షయ్ అలా నడిచి వస్తూ ఉంటే సాక్షాత్తు అమ్మోరు తల్లే ఈ ఇంటి నుంచి తరలి వెళ్ళిపోతున్నట్టు అనిపిస్తుంది అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఇక అక్షయ్ కిందకు రాగానే, అమ్మ అక్షయ వెళ్దామా అని చెప్పి పూజారి నారాయణరావు అడుగుతూ ఉంటాడు. వెళ్దాం తాతయ్య అని చెప్పి అక్షయ్ అంటుంది. నిన్న అక్షయ్ తల్లి వస్తుందని చెప్పారు అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటుంది. అవును పూజారి గారు, అక్షయ్ వాళ్ళ అమ్మ వస్తుందని నిన్న చెప్పారు కదా, ఆవిడ రాలేదా అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. అమ్మ రాలేదా తాతయ్య అని అక్షయ అడుగుతూ ఉంటుంది. వచ్చిందమ్మా, బయట ఉంది అని చెప్పి పూజారి నారాయణరావు చెప్తూ ఉంటాడు. లోపలికి పిలవండి పూజారి గారు అని చెప్పి అవని అంటుంది. అమ్మ కల్పన లోపలికి రా అని చెప్పి పూజారి నారాయణరావు పిలుస్తూ ఉంటాడు. పేరు అదిరింది, అమ్మ ఎలా ఉంటుందో అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. ఇక కల్పన లోపలికి వస్తుంది.
ఇక కల్పన లోపలికి వచ్చి నమస్కారం అండి అని చెప్పి వేదవతి కుటుంబానికి చెప్తూ ఉంటుంది. ప్రింటుకు ప్రింటు అచ్చం అక్షయలాగే పద్ధతిగా ఉంది అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. అమ్మ కల్పన, ఇదిగో అమ్మ నీ కూతురు అక్షయ అని చెప్పి పూజారి నారాయణరావు చెప్తూ ఉంటాడు. ఇక కల్పన అక్షయ్ దగ్గరకు వెళ్ళి అక్షయ్ను హగ్ చేసుకొని అమ్మా అని ఒకసారి పిలువమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మా అని అక్షయ్ పిలవటంతో మరొకసారి పిలువమ్మా అని చెప్పి కల్పన అడుగుతుంది. అమ్మా అని చెప్పి అక్షయ్ పిలుస్తూ ఉంటుంది. అమ్మ అక్షయ, నిన్ను నవమాసాలు మోసానే కానీ నిన్ను ప్రేమగా చూసుకోలేకపోయాను, ప్రేమగా అమ్మ అని పిలిపించుకోలేకపోయాను. నన్ను క్షమించమ్మా, నీకోసం రోజు కూడా నేను ఎన్నోసార్లు ఆలోచిస్తూ ఉండేదాన్ని అని చెప్పి కల్పన అక్షయ్ మొహమంతా కూడా ముద్దులు పెడుతూ ఉంటుంది. మేమేం మహానటులం అంటే మాకంటే పెద్ద మహానట్లా ఉందే ఇది అని చెప్పి కృష్ణ మనసులో అనుకుంటూ ఉంటాడు. నీకోసం కూడా నేను రోజు ఏడుస్తూ ఉండేదాన్నమ్మా అని చెప్పి అక్షయ కల్పనకు చెప్తూ ఉంటుంది. అమ్మ కల్పన, పరిస్థితుల ప్రభావం వల్ల నీ కూతురికి నువ్వు దూరంగా ఉన్నావు, కానీ ఇప్పుడు పరిస్థితులన్నీ చక్కబడ్డాయి అంటున్నావు కాబట్టి నీ కూతుర్ని ప్రేమగా చూసుకోమ్మా. ఇక మీ ఇద్దరి మధ్య ఎలాంటి ఎడబాటు రాకుండా చూసుకోండి అని చెప్పి వేదవతి ప్రసాదరావు చెప్తూ ఉంటారు. అలాగేనండి అని చెప్పి కల్పన చెప్తూ ఉంటుంది. నీ కూతుర్ని కన్న కూతుర్లా చూసుకుంది మా అవని, నీ కూతుర్ని కన్న తండ్రిలా చూసుకున్నాడు శ్రీకర్ అని చెప్పి పెద్దిరాజు అవని శ్రీకర్లను కల్పనకు చూపిస్తూ ఉంటే కల్పన అవని శ్రీకర్ల దగ్గరకు వెళ్ళి మీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలనండి, నా కూతుర్ని కన్నది నేనైనా కన్న తల్లిదండ్రుల ప్రేమ చూపించింది మాత్రం మీరే, మీ చేతులు కాదు కాళ్ళు పట్టుకోవాలి అని చెప్పి కల్పన అవని శ్రీకర్ల కాళ్ల మీద పడుతూ ఉంటే వద్దండి అలాంటివేం వద్దు అని చెప్పి అవని పైకి లేపుతుంది. అక్షయ్కు నాకు ఏదో జన్మానుబంధం ఉంది, అందుకే అక్షయ్ నా దగ్గరకు చేరింది, ఇప్పుడు మీ దగ్గరికి చేరుతుంది అని చెప్పి అవని కల్పనకు చెప్తూ ఉంటుంది. నా కూతురి ఆలనా పాలనా చూసుకుంటూ తండ్రిలాగా ఆదరించారు, మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేవనండి అని కల్పన శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. పూజారి గారి దగ్గర నుంచి మీ అందరికీ కూడా నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నానండి అని కల్పన చెప్తూ ఉంటుంది. కల్పన గారు, నేను మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నాను అని అవని చెప్తుంది. ఏంటో అడగండి అని చెప్పి కల్పన అంటుంది. మీరొక్కరే వచ్చారు, అక్షయ్ తండ్రి ఎక్కడా అని చెప్పి అవని అంటుంది. తన పర్సనల్స్ తనకుంటాయి, మనకు అవసరమా అవని అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. అవునవును, ఎవరి పర్సనల్స్ వాళ్ళకు ఉంటాయి, మనం వాళ్ళని అడిగి ఇబ్బంది పెట్టడం అంత అవసరమా అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. ఇందులో పర్సనల్ ఏముంది, అడగకూడదేమి అవని అడగలేదు కదా అని శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు అవును అవని అడగకూడదేమీ అడగలేదు, అక్షయ్ తండ్రి ఎక్కడమ్మా, అతని పేరేంటి అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఇక కల్పన ఆలోచిస్తూ పూజారి నారాయణరావు వైపు చూస్తూ ఉంటే అందరూ మనవాళ్లేనమ్మా, ఉన్నది ఉన్నట్టు చెప్పు అని చెప్పి పూజారి నారాయణరావు అంటూ ఉంటాడు. అసలు అక్షయ్ తండ్రి ఉన్నాడా పోయాడా అని చెప్పి శౌర్య అంటుంది. ఆ మాట విని అక్షయ్ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏయ్ ఏం మాటలే అవి అని వేదవతి శౌర్యను అంటూ ఉంటుంది. అంత గ్యాప్ ఇచ్చేసరికి డౌట్ వచ్చింది గ్రానీ అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. ఏదైనా పర్సనల్ అయితే అలా పక్కకు వెళ్ళి మాట్లాడుకున్నారండి కల్పన గారు అని చెప్పి అవని అంటుంది. అందరి ముందే చెప్తానండి అని చెప్పి కల్పన చెప్తూ ఉంటుంది. నేను ఒక అతన్ని ప్రేమించాను, అతను మాత్రం నాతో శారీరక అవసరం కోసమే ప్రేమించినట్టు నటించి నా కడుపున ఒక పిండాన్ని వేసి నా నుంచి దూరంగా వెళ్ళిపోయాడండి. నా కూతుర్ని అడ్డుగా ఉందని ఎక్కడ చంపేస్తాడోనని చెప్పి ఆ రోజు గుడిలో వదిలేశాను అని కల్పన చెప్తూ ఉంటుంది. ఆ మాట విని అవని శ్రీకర్లు బాధపడుతూ ఉంటారు. ఇక అప్పుడే వికాస్ కారు దిగి వేదవతి ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఇక అప్పటి నుంచి ఆ దుర్మార్గుడు నా కంటికి కనిపించలేదండి, కనిపిస్తాడన్న నమ్మకం కూడా నాకు లేదు అని కల్పన చెప్తూ ఉంటే అప్పుడే వికాస్ ఇంట్లోకి వచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక అందరూ కూడా వికాస్ వైపు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే కల్పన కూడా వికాస్ని చూసి షాకింగ్గా వికాస్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. నువ్వేంటిక్కడ అని వికాస్ అడుగుతూ ఉంటాడు. పూజారి గారు నన్ను మోసం చేసి నాకు గర్భం వచ్చేలా చేసింది ఈ దుర్మార్గుడేనండి అని చెప్పి కల్పన చెప్తూ ఉంటుంది. అంటే వికాస్ అంటే ఇతనేనా అని చెప్పి పూజారి నారాయణరావు అడుగుతూ ఉంటాడు. అవునండి అని చెప్పి కల్పన చెప్తూ ఉంటుంది. ఓరి దుర్మార్గుడా, నువ్వు చేసిన పాపం వల్ల నా కూతురు నేను ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు ఎన్ని కష్టాలు పడ్డామో తెలుసారా, నీలాంటి దుర్మార్గుడిని వదిలిపెట్టకూడదు అని కల్పన అంటూ ఉంటుంది. ఓర్ నాయనో ఓర్ దేవుడో ఇయ్యేం ట్విస్టులు రో బాబోయ్ అని చెప్పి కృష్ణ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే పెద్దిరాజు వసంత ఇద్దరు కూడా ఆ కల్పన చెప్తుంది నిజమా వికాస్ అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఆడపిల్ల చెప్పిందంటే తప్పకుండా నిజమే అయి ఉంటుంది అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. నిజం చెప్పు వికాస్ అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటే తను చెప్పింది నిజమేనండి అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. ఆ వయసులో తెలియక ఏదో తప్పు చేశాను, కానీ ఇప్పుడు మారిపోయాను అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. అవును కల్పన, నువ్వేంటి ఇక్కడున్నావు అని చెప్పి వికాస్ అడుగుతూ ఉంటాడు. మన పాప ఇక్కడుందని తెలిసి పాపను తీసుకెళ్ళటానికి వచ్చానండి అని చెప్పి కల్పన చెప్తూ ఉంటుంది. మన పాప ఇక్కడ ఎవరున్నారు అని చెప్పి వికాస్ అడుగుతూ ఉంటాడు. ఈ అక్షయే మన పాప అని చెప్పి కల్పన చెప్పడంతో వికాస్ చాలా సంతోషంగా అక్షయ్ దగ్గరకు వెళ్ళి, అక్షయ నువ్వు నా కూతురు అమ్మ, ఒక్కసారి నానా అని పిలువమ్మా అని చెప్పి వికాస్ అంటూ ఉంటే నానా అని అక్షయ్ పిలుస్తుంది. ఇక చాలమ్మా, నా జీవితం ధన్యమైపోయింది, ఇలాంటి బంగారు పాప నాకు పుట్టిందా అని చెప్పి వికాస్ అంటూ ఉంటాడు. వేదవతి గారు, 2 రోజులు మీ ఇంట్లో అతిథిగా ఉందామని వచ్చాను, కానీ 2 బంగారు కాంతుల్ని తీసుకొని మీ ఇంటి నుంచి వెళ్తున్నాను అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటే అసలు ఇదంతా కల లేకపోతే నిజమా అన్నట్టు ఉంది అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అవును నారాయణరావు గారు, ఈ వికాస్ అక్షయ్ తండ్రి అంటే నాకు కూడా నమ్మబుద్ధి కావట్లేదు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఒక్కొక్కసారి వెధవలకు కూడా మంచి జరుగుతుంది అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే వేదవతి, అన్నింటికీ సాక్ష్యం ఈ పూజారి నారాయణరావు గారు, ఆయన చెప్పిన తర్వాత మనం కాదని ఎలా అంటాము అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. అక్షయ, నీ తల్లిదండ్రుల కోసం నువ్వు తీసుకున్న భవానీ దీక్ష నెరవేరింది అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. వికాస్, అక్షయ్ను జాగ్రత్తగా చూసుకోండి, మా కూతురు దొరికినా కూడా అక్షయ్ లాంటి గుణవంతురాలు అయి ఉంటుందని నేను అనుకోవట్లేదు. అక్షయ్ను మా కన్నబిడ్డలా చూసుకుందాం అనుకున్నాము, కానీ మీరే తల్లిదండ్రులు అంటుంటే మీ వెంట పంపించాల్సి వస్తుంది. అక్షయ్ జాగ్రత్త అని అవని చెప్తూ ఉంటుంది. అవును వికాస్, అక్షయ తల్లిదండ్రుల ప్రేమ కోసం ఎంతగానో బాధపడింది, ఇక మీదట అలాంటి బాధపడకుండా మీరే చూసుకోండి అని శ్రీకర్ చెప్తూ ఉంటే అప్పుడప్పుడు మా ఇంటికి వస్తూ ఉండండి బ్రో, అని వికాస్ చెప్తూ ఉంటాడు. ఏదైనా అక్షయ్కు అవసరం వస్తే తల్లిదండ్రుల స్థానంలో మేముంటాము అని చెప్పి అవని శ్రీకర్లు చెప్తూ ఉంటారు. ఇప్పటి వరకు నా పైన అభిమానం చూపించిన ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు, నేను వెళ్ళొస్తాను అని అక్షయ్ చెప్తూ ఉంటే వెళ్ళు కానీ రావద్దు అని చెప్పి శౌర్య చెప్తుంది. అమ్మ దుర్ముహూర్తం వచ్చేసరికి బయలుదేరదాం పదండి అని చెప్పి పూజారి నారాయణరావు చెప్తూ ఉంటే ఇక కల్పన అక్షయ్ బ్యాగు తీసుకుంటుంది. అక్షయ అవని శ్రీకర్ వైపు చూసుకుంటూ చాలా బాధగా కల్పన అలాగే వికాసంతో కలిసి వెళ్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అక్షయ ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి నిహారిక కృష్ణ కుట్ర పన్నారని చెప్పి అవని వినేసిందా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.